హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టుడే నా స్పెషల్ కీమా అనమాట. కీమాతో నేను కర్రీ చేస్తున్నాను, మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇది ఏఎంసీ బౌల్ అండి, నేను ఫ్రీ హీట్ చేసుకున్నాను అనమాట. ఇది దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇది హీట్ అయిపోయింది కదా, మనకి ఫాస్ట్ కూడా కుక్ అవుతుంది. హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, గరం మసాలా, కొన్ని జీడిపప్పు, కసూరి మేతి, కొత్తిమీర, అల్లం పేస్ట్, టమాటా, పుదీనా, ఆయిల్, కొబ్బరి పొడి, ఎండి కొబ్బరి పొడి అండి ఇది. ఇది అన్ని గరం మసాలాలు కూడా ఇందులోనే వేసి పొడి చేసుకున్న ధనియా పౌడర్ అనమాట. కారం, ఉప్పు, పసుపు. ఇప్పుడు ఇదైతే మనకి హీట్ ఎక్కిపోయిందండి. ఆయిల్ పోసేసుకున్నాము, చాలా వేడి అయిందనమాట. మనకి ఫాస్ట్గా కూడా కుకింగ్ అనేది అవుతుంది. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెమే వేసుకోవాలి. చాలా హీట్ అయింది కదా, గరం మసాలా కూడా వేసేసాము. చాలా హీట్ అయింది కదా ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. చాలా వేడైంది అనమాట. మనకి ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది చూడండి, వేయంగానే ఫ్రై అయిపోతుంది చాలా బాగా. అలాగే మనం దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఉప్పు తొందరగా ఫ్రై అవుతాయండి. ఉప్పు పసుపు వేసుకున్నాం అనుకోండి ఆయిల్లో చాలా తొందరగా ఫ్రై అవుతుంది. పసుపు వేసుకున్నాను చూడండి ఎంత ఫాస్ట్గా ఫ్రై అయిపోయినాయో. చాలా టేస్ట్ ఉంటుందండి కీమా కర్రీ అయితే కనుక. మనకి తర్వాత అల్లం పేస్ట్ కచ్చా పచ్చగా దంచుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోకూడదండి. మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. కచ్చా పచ్చగా చేసుకుంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి అల్లం పేస్ట్ వేసిన తర్వాత. అలాగే మనం టమాటా యాడ్ చేస్తున్నా. ఒక రెండు టమాటాలు సరిపోతాయండి, ఎక్కువ అయితే తీయగా ఉంటుందన్నమాట. హాఫ్ కేజీ కదా, చిన్న సైజు రెండు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం పుదీనా కూడా ఇందులోనే వేసుకోవాలి, కలుపుకోవాలన్నమాట బాగా. చాలా న్యూట్రిషన్ వైజ్గా కానివ్వండి, ఆయిల్ తక్కువ పడుతుంది. ఫస్ట్ మనకి ఆల్రెడీ మటన్లో ఫ్యాట్ ఉంటుంది కదండి, కొంచెం తక్కువే వేసుకోవాలి ఆయిల్. మనకి హాఫ్ కేజీ కదా, నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట హాఫ్ కేజీ కీమా అనేది. మనకు చాలా తొందరగా అయిపోతుందండి. నేను ఏఎంసీ లిడ్డుతో చేస్తాను అనమాట. టూ మినిట్స్లో మనకి అయిపోతుంది కర్రీ అనేది.
చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ అండి. న్యూట్రిషన్ అనేది లాస్ అవ్వదు. ఏ ఫుడ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట మనం. చాలా టేస్టీ అండ్ హెల్దీ అనమాట. నేనైతే ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. టూ థౌజండ్ టెన్లో మోడల్ అనమాట ఇది. నేను జాయిన్ అయ్యి టూ థౌజండ్ ఎయిట్లో జాయిన్ అయ్యాను, అప్పుడు తీసుకున్న మోడల్ అనమాట ఇది. ఇప్పుడు మోడల్ కొత్త కొత్తవి వస్తున్నాయండి ఏఎంసీలో. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కీమా వేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మటన్ ముక్కలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేసి తింటారనమాట. మా పిల్లలు అయితే అంతేనండి, ముక్కలు తినమంటే తినరు. అందుకని చెప్పేసి ఇలా కీమాలా తీసుకొచ్చారు మా వారు. బాగా మిక్స్ చేసుకోండి. బాయిల్ అయిన తర్వాత మనకి విడివిడిగా అయిపోతుంది అనమాట అంతా కూడా. ఈ కుక్ అయ్యేటప్పటికి మనకి విడివిడిగా పీసెస్ వచ్చేస్తాయండి. ముద్దలాగా ఉంది కదా. ఇప్పుడే మనం కారం కూడా వేసేస్తున్నాను. తగినంత వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము. మీరు ఎంత తింటారో అంత చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కలిపి లిడ్ పెట్టేయాలండి, తొందరగా అయిపోతుంది అనమాట. అంటే ఫాస్ట్ కుకింగ్ లిడ్ అనేది ఉంటుందన్నమాట. టూ మినిట్స్లో అయిపోతుంది. మనం మ్యాగ్నేట్ చేసుకొని కూడా డైరెక్ట్గా అన్నీ పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి, మనకి ఎలా కావాలంటే అలా మనం తొందరగా అయిపోవాలనుకుంటే ఒకేసారి అన్నీ కలిపేసి కూడా మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఇలా వన్ బై వన్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకొంచెం కారం పడుతుంది. నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని కొంచెం కారం ఎక్కువే వేసాను. మేము కారం బేసిక్గా కొంచెం ఎక్కువే తింటాము. చూసి కలుపుకోండి, చూసేటప్పుడు కలిపేటప్పుడు కొంచెం చూసి కలుపుకోండి. అంతేనండి. ఇంకా తర్వాత మనం ధనియా పౌడరు కొంచెం వేసుకోండి, ఒక స్పూన్నర వేసుకోండి. అలాగే కొబ్బరి పొడి కూడా.
ఇంతేనండి. ఇంకా వాటర్ మనం పోయాల్సిన అవసరం లేదు దీంట్లో. దీంట్లో ఉన్న వాటరే మనకు చాలా గ్రేవీ వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ దింపేటప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసి దించేసుకోవడమే. ఫైనల్గా మనకి అయిపోతుంది అనమాట టూ మినిట్స్లో. ఇది ఇంకొక ఫాస్ట్ కుకింగ్ లిడ్ అనేది ఉంటుందండి, అది పెట్టి మనం చేసుకుంటే టూ మినిట్స్లో అయిపోతుంది. అది నేను ఇంకా వేరే సపరేట్ వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, ఇప్పటికే లాగ్ అయిపోయింది చాలా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.